The true journalism Nijam news కి స్వాగతం. పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్కి ఒక్కసారి అవకాశం ఇస్తే జీవితాంతం మీతోనే ఉంటామని ఆడారి సతీమణి మాలతి పిలుపునిచ్చారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా తొంభైవ వార్డు అధ్యక్షులు నమ్మి శ్రీను, వార్డు ఇన్ఛార్జి చుక్కా ప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో బుచ్చిరాజుపాలెం, గొల్లవీధి ప్రాంతాల్లోని పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ సతీమణి ఆడారి మాలతి, కో అబ్జర్వర్ పెడాడ రమణికుమార్తో కలిసి ఇంటింటి ప్రచారం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. నియోజకవర్గం అభివృద్ధికి పాటుపడుతున్న ఆడారి ఆనంద్ శాసనసభ్యులైతే మరింత అభివృద్ధి సాధ్యమవుతుందని అన్నారు. వార్డుల్లో కలే తిరిగినటువంటి ఆమె ఓటర్లకి కరపత్రాలను ఇస్తూ ఓటును అభ్యర్థించారు. నియోజకవర్గం ప్రజలను సొంత వాళ్లను చూసుకునే నాయకులను అడారి అని ప్రజలందరూ కూడా మద్దతు తెలపాలని సూచించారు. పిలిస్తే పలికే నాయకుడిగా ఆనంద్ ప్రతి ఒక్కరి కష్టంలో కూడా తోడుగా ఉన్నారని, నిలుస్తున్నారని తెలిపారు. ప్రచార కార్యక్రమంలోని పలువురు నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇద్దరు చెప్తారు. ఇద్దరు కురాలు మనది ఉంది.
మిగతా వాళ్ళకి కూడా కొంచెం.
కమ్యూనిటీలో కొంచెం
ఏంటమ్మా, మొదటిసారి పోటీ చేస్తున్నారు, మీ అందరూ సపోర్ట్ చేయండి అమ్మా. ఫ్యాన్ గుర్తు, అదే మన ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ గారికి, ఆనంద్ కుమార్ ఇద్దరు కూడా ఫ్యాన్ గుర్తు పోటేసి గెలిపించండి
ఇంకా సార్ అందరూ కూడా ఆనంద్ గారికి చేయాలి.
సార్. సపోర్ట్ చేయండి.
అమ్మా
నమస్తే మేడం. Thank you అమ్మా. నమస్తే అండి. నమస్తే.
తల్లి, నా నా మాట ఒకటి తీసుకోండి. ఇప్పుడు ఈ మన మన స్థానిక ఎలక్షన్లు కాదు, స్థానిక ఎలక్షన్లు ఎవరు ఫ్యామిలీ సపోర్ట్ చేస్తాం తప్పులేదు. ఇప్పుడు
అమ్మా ఉంది, అది బయట రాదు కదా, క్యాండిడేట్ కాదు అది.
అందరూ కొంచెం పైకి
మనం పెద్దవాళ్ళు చిన్నది ఉంది, అది ఇలా పైనుంచి.
ఆ, అమ్మ వేసినట్టు కనపడలేదా? జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
చేశాను, చేసిన వెంటనే ఆయన రెస్పాండ్ అయ్యారు. తీసుకెళ్ళి ఐసీయూలో పెట్టించాను. ఆ పెద్ద హాస్పిటల్ దగ్గర కూర్చొని నేను మొన్న ఉదయాన్నే ఏడుస్తున్నాను ఫోన్లో చేసి. వచ్చిందారంటే బాగా లోడింగ్ మంచి హాస్పిటల్ చూస్తున్నాను. అందరూ అన్- అందరూ ఆనంద్ గారు ఎవరు? ఆనంద్ గారు, ఆ, ఆనంద్ గారు.
నేను ఆనంద్ గారు వాళ్ళ భార్యనమ్మా.
అమ్మ, మీ అందరూ వినండి ఒకసారి. చిన్నలు పెద్దలు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మన ఆడ.
ఆ, అదే ఇప్పుడు వేయాలి దెబ్బ మనం. ఆ.
అమ్మా మర్చిపోకండి ఫ్యాన్. తొంభై వార్డులో ఇంటింటి ప్రచారం మొదలు పెట్టామండి. ఇక్కడ రెడ్డి వీధి, గొల్ల వీధి, గవర్ల వీధి, గాంధీ నగర్ ఉదయం నుంచి ఇంటింటి ప్రచారం మొదలు పెట్టాం. ఘన స్వాగతం పలుకుతున్నారు. ఎక్కడికి వెళ్ళినా హారతులతో నీరాజనాలు పలుకుతున్నారు. తర్వాత ప్రభుత్వం చేసిన మంచి కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళు ఏమేమి వాళ్ళు లబ్ధి పొందారు అన్నీ కూడా వాళ్ళు నోటి ద్వారా వింటున్నామండి.
కొంచెం డౌన్ చేయండి.
చాలా ఆనందంగా ఉంది. అలాగే గత ప్రభుత్వంలో వాళ్ళు ఏమి నష్టపోయారు అన్నది కూడా వివరిస్తున్నారు. ఈసారి డెఫినెట్గా ఆనంద్ గారిని గెలిపించుకుంటామని ఎంతో ధీమాగా అందరూ వ్యక్తపరుస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది.
అసలు ప్రజల నుంచి ఎటువంటి రెస్పాన్స్ వస్తుంది?
ఫ్రెష్ ఎటువంటి రెస్పాన్స్ అంటే అసలు మరి వాళ్ళు చాలా ఒకే చాలా బాగా స్వాగతం పలుకుతూ మరి ఆయన కాకపోతే ఎవరిని, ఆనంద్ గారిని కాకపోతే ఎవరిని గెలిపించుకుంటాం, అక్కడ జగన్ గారు గెలాలి, ఇక్కడ ఆనంద్ గారు గెలాలని వాళ్ళు ఎంతో ఆనందంగా వ్యక్తం చేస్తున్నారండి. అందరూ సపోర్ట్.